Welcome to Surendra Mobiles. Four in one cable అండి. కొత్తగా స్టాక్ మళ్ళీ స్టాక్ వచ్చింది. ఒక్కసారి దీని పర్ఫార్మెన్స్ కూడా మీకు అందరికీ చూపించాలా. లాస్ట్ టైము వీడియో చేసాం, హై రెస్పాన్స్ వచ్చింది, కానీ స్టాక్ అయితే లేవు. సో ఒకసారి ఫోర్ ఇన్ వన్ కేబుల్ అయితే చూపిస్తా, ఒకసారి చూడండి. సో ఒక సైడ్ చూపిస్తా చూడండి, Type C and U S B, same iPhone type C, type C to type సిగా వాడుకోవచ్చు, టైప్ సి టు ఐఫోన్గా వాడుకోవచ్చు, యూఎస్బి టు ఐఫోన్గా వాడుకోవచ్చు. ఒకసారి చూడండి, four in one cable, U S B to iPhone, type C to iPhone, type C to type C, U S B to type C, ఈ నాలుగు విధాలుగా వాడుకోవచ్చు ఈ కేబుల్ని. దానితో పాటు రెయిన్ కవర్, ఒకసారి చూడండి రెయిన్ కవర్. సో మనం అకస్మాత్తుగా వెళ్ళేటప్పుడు వానపడిద్ది. సో ఒకసారి నీళ్ళలో వేస్తున్నా చూడండి, నా సెల్లు ఇట్లా పెట్టుకొని పోదాం. సో చూడండి, ఒకసారి నీళ్ళలో వేసా, ఏమైనా అయిందా సెల్లుకి? చూడండి, ఇదండి సెల్లు మొత్తం ముంచేసా నీళ్ళలో, ముంచానా? కానీ సెల్లులోకి చుక్క నీళ్ళు పోవు, సెల్ ఆన్లోనే ఉంది. సో రెయిన్ కవర్స్ ఒక్కసారి స్టాక్ కూడా చూడండి, గుట్టలు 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 చూడండి, స్టాక్ చూడండి, స్టాక్ చూడండి, కలర్స్ కలర్స్ గుట్టలు గుట్టలు వచ్చినాయి స్టాకు. సో రేపు పండగ మీకు మామూలు రేటు కాదు, ఇది భయంకరమైన ఆఫర్ రేటు. ఒకసారి చూసారా స్టాకు, రెండు వేల పీసులు వచ్చినాయి, రెండు వేల పీసులు స్టాక్ అయితే. ఏ కలర్ కావాలంటే నచ్చిన కలరు, ఏదో కేసీఆర్ కలర్ కావాలా, చంద్రబాబు కలర్ కావాలా, జగనన్న కలర్ కావాలా, లేకపోతే ఎవరు రాజశేఖర రెడ్డి కలర్ కావాలా, ఏ కలర్ కావాలన్నా ఉన్నాయి చూడండి. గుట్టలు గుట్టలు వచ్చినాయి స్టాకు. ఎవరు కావాలంటే వాళ్ళు ఏ కలర్ కావాలంటే వాళ్ళు కలర్ తీసుకోవచ్చు. సార్ చూడండి. సో సిపిఐ సిపిఎం కలర్ కూడా వచ్చింది లాస్ట్కి. ఇదండి కేబుల్స్ కూడా చూడండి, గుట్టలు గుట్టలు వచ్చినాయి స్టాకు. కేబుల్స్ చూడండి ఒకసారి, ఇంకా స్టాకు బీభత్సంగా ఉన్నాయి. ఇద్దో ఒక్కసారి అయిపోకూడదు, తొందరగా అయిపోకూడదు అని పెట్టా. స్టాక్ అయితే మాత్రం బీభత్సంగా వచ్చింది. స్టాక్ చూడండి ఒకసారి ఎంత స్టాక్ వచ్చిందో. సో తెలుసు కదా, తెలుసు కదా ఎంత తెలుసా? Just combo offer, cable and రెండు కలిపి కూడా నైంటీ నైన్ రూపీస్. రేపు మొత్తం ఇస్తా, ఎవరు కావాలంటే వాళ్ళు వాడుకోండి. రేపు మొత్తం ఇరవై నాలుగు గంటలు, రేపు పొద్దునే తొమ్మిది గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల దాకా ఇస్తా ఈ స్టాకు. ఎవరికైనా కావాలంటే తెలుసు కదా మన address, Surendra mobiles, Allagadda four road సర్కిల్లో మన షాప్లో ఈ స్టాక్ మొత్తం రెడీగా ఉంది. యూజ్ చేసుకోండి అందరూ, తెలుసు కదా.